నమస్తే, welcome to Aadhan. నమస్తే rajesh గారు.
నమస్తే.
Rajesh గారు, నిన్నంతా ఒక పెద్ద విష ప్రచారం జరిగింది. nara lokesh America వెళ్ళాడు తెలుగుదేశం పార్టీకి ఎన్ఆర్ఐ నిధుల కోసం. అక్కడ మనీ లాండరింగ్ కేసు మీద అమెరికా పోలీసులు అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఈ వార్త తెలుసు హుటాహుటిన చంద్రబాబు నాయుడు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడని చెప్పేసి ఒక దాదాపు పది ఇరవై యూట్యూబ్ ఛానల్స్, వైసీపీ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్, ఇక చాలా చోట్ల ఎందుకో మరి మెయిన్ స్ట్రీమ్ మీడియా మాత్రం ఎందుకో టచ్ చేయలేదు ఆ విషయాన్ని. వాళ్ళ సానుభూతి పరులందరూ ఫేస్బుక్ లోను, యూట్యూబ్ లోను, ఇన్స్టాలోను, ట్విట్టర్ లోను రచ్చరచ్చ చేశారు. తేరా చూస్తే ఆయన వైసీపీ నుంచి వచ్చే వాళ్ళని జాయిన్ చేసుకుంటున్నాడు. ఈ రోజు తాజాగా వస్తున్న ఫోటోలు ఏంటంటే జెండా వందనం కూడా చేశాడు రిపబ్లిక్ డే సందర్భంగా. అసలు ఏంటి, ఏం సాధిద్దామని ఇలాంటి ప్రచారాలు చేసి?
మీరు ప్రస్తావిస్తున్న జెండా వందన కార్యక్రమం కూడా అమెరికా జైల్లోనే చేసినట్టు ఆయన. ఆ వెసులుబాటు అమెరికా ప్రశ్న అధికారులు జగ nara lokesh గారికి కల్పి కల్పించినట్టుగా భావించాలి మనం. ఎందుకంటే ఇక్కడ ఇంతకన్నా వేరుగా వ్యవహరిస్తే అది వైసీపీ సోషల్ మీడియా కాదు. ఇంతకన్నా భిన్నంగా ఆలోచిస్తే, ప్రచారం చేస్తే అది వైసీపీ పార్టీ కాదు. వాళ్ళు మొదటి నుంచి అవలంబిస్తున్న విధానం ఏంటి అంటే, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏదైనా ఎదురైనప్పుడు, వైసీపీకి ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైనప్పుడు ప్రజల దృష్టికోణం మళ్లించడానికి రకరకాల కొత్త కొత్త అంశాలు ప్రచారంలోకి తీసుకొస్తారు. ప్రజల చర్చ దాని మీద కేంద్రీకృతం అయ్యే విధంగా ప్రజలని దృష్టి మళ్లించడం కోసం రకరకాల కుయుక్తులు, కుట్రలు మొదటి నుంచి పన్నుతా ఉన్న విధంగానే ఇప్పుడు కూడా అదే విధానాన్ని ఎంచుకున్నారు. కాకపోతే ఏంటంటే, ఆ ఎంచుకునే ప్రాసెస్ లో అది ప్రజలు నమ్మే అంశమా, ప్రజలు నమ్మని అంశమా, లేదు దాన్ని క్రాస్ చెక్ చేసుకోవడానికి ప్రజలకు ఎంత సమయం పట్టుద్ది, ఇవేమీ కూడా పరిగణలోకి తీసుకోకుండానే ఇటువంటి విష ప్రచారానికి దిగారు. ఎందుకు ఈ పరిస్థితులు ఈ విధంగా దారితీసినాయి? ఎందుకు వైసీపీ ఇప్పుడు ఈ విధానాన్ని ఎంచుకోవాల్సి వచ్చింది? ఎందుకు nara lokesh అరెస్ట్ అయినట్టుగా ఒక అభూత కల్పనతోటి ఒక అసత్య కథనాన్ని ప్రజల్లో చర్చనీయాంశంగా చేయడం ద్వారా ప్రజల దృష్టికోణం మరల్చే ప్రయత్నం చేశారు అని అంటే, వైసీపీ పార్టీకి స్వయంగా చుట్టుముట్టుకుతున్న సంక్షోభాలు, స్వయంకృతాపరాధంతో పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా సృష్టించుకుంటున్న సంక్షోభాల నేపథ్యంలో ఇవాళ ప్రజల దృష్టి ఏదో ఒక రకంగా తన వైఫల్యాల నుంచి దూరం మరల్చాలి, ప్రజల దృష్టి నుంచి మరేదో అంశం మీద కేంద్రీకరించాలి అని చెప్పని ఇటువంటి అంశాలు తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. గమనించాం మనం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత సోదరి షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏకిపారేస్తా ఆమె విస్తృతంగా రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తా ఉన్నారు.
అంటే తనకి రాజకీయ ప్రత్యర్థిగా తన సొంత సోదరే వేరే ఇంకొక పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టడాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఆమె లేవనెత్తుతున్న అంశాలు. అదే సందర్భంలో వైసీపీ పార్టీ సోషల్ మీడియా విస్తృతంగా ఆమె వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ విశృంఖలంగా వాళ్ళు పెడుతున్న పోస్టులని ప్రజలు అసహించుకుంటున్నారు. అంటే రాజకీయంగా ప్రత్యర్థిగా మారిన మాత్రాన సొంత సోదరిని కుటుంబ సంబంధాలు కూడా విలువ ఇవ్వకుండా ఇంత నీచంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడతారా? దాన్ని పార్టీ నాయకుడు కాండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహిస్తారా? ఇదే అయిన నైజం, ఇటువంటి వ్యక్తిని మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకుంది అని చెప్పని ఇవాళ ప్రజలు కూడా చేత్కరించుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ముందుగా ప్రజల నుంచి ఆ అంశాన్ని దృష్టి మరల్చాలి. రెండోది వచ్చేటప్పటికి మొన్న తిరుపతిలో ఇండియా టుడే ఎడ్యుకేషన్ కాంక్లేవ్ జరిగింది. ఆ కాంక్లేవ్ జరిగిన సందర్భంగా అక్కడ మోడరేటర్ గా వ్యవహరించిన సీనియర్ పాత్రికేయుడు రాజ్దీప్ సర్దేశాయ్ ఆయన ముఖ్యమంత్రి సమక్షంలో కాలు మీద కాలేసి కూర్చొని ముఖ్యమంత్రిని ఆయన ప్రశ్నించిన తీరు, దానికి ముఖ్యమంత్రి ఫర్ ఇన్స్టెన్స్ ఆ ఆ ఆ ఈ ఈ ఈ అనుకుంటా అంటే
అవును. <laughs>
నీళ్లు నమిలిన తీరు, పైగా ఆయన సూటిగా స్పష్టంగా అడిగిన ప్రశ్నకి పొంతనలేని సమాధానం చెప్పిన తీరుతోటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి వేరే ఎవరో రాసిచ్చిన ప్రసంగాల్ని వల్లవేయటం తప్పించి సొంతంగా సూటిగా స్పష్టంగా ఒక పరిజ్ఞానం ఉన్న ఒక పరిణతి ఉన్న జర్నలిస్ట్ ఏదైనా ప్రశ్న కనుక సంధించిన పక్షంలో దానికి సమాధానం కూడా చెప్పగలిగే పరిజ్ఞానం కూడా ఈయనకి లేదు అని చెప్పని ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. నవ్వుల పాలైపోయారు ఆయన. అక్కడ చాలా సింపుల్ క్వశ్చన్ ఆయన అడిగింది. ఈయన తన పాలనని, తను విద్యా విధానాన్ని చాలా గొప్పగా అతిశయక్తితోటి పొగుడుకుంటున్న సందర్భంగా మీరు ఆన్లైన్ లో కంప్యూటర్స్ ద్వారా ఏ ఏ కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు అని అడిగిన ఒక చిన్న క్వశ్చన్ కి సూటిగా మా ప్రభుత్వం ద్వారా, మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రజలకి స్కిల్ డెవలప్మెంట్ కానీ వాళ్ళకి ఈ విధమైన కోర్సులు ఆఫర్ చేస్తున్నాము అని కూడా చెప్పలేక బీకామ్ అని చెప్పని, దానికి కూడా ఫర్ ఇన్స్టెన్స్ ఫర్ ఇన్స్టెన్స్ అని చెప్పని కొంచెంసేపు తడువుకుంటా ఆలోచించుకుంటా ఆయన చెప్పిన సమాధానం ప్రజల్లో నవ్వుల పాలైంది. సమాధానం చెప్పలేని ఆయన నిస్సహాయత ప్రజల ముందు తేటతెల్లమైపోయింది. ఈ అంశాన్ని నుంచి ప్రజల దృష్టికోణం మళ్లించాలి. వా వాస్తవంగా మొన్నటి నుంచి చాలా విస్తృతంగా ప్రజల్లో నవ్వుల పాలవుతా ఆయన పోస్టులు విపరీతంగా వైరల్ అవుతా ఉన్నాయి. నారా లోకేష్ కి ఈయనకి అంటే వివిధ సందర్భాల్లో వాళ్ళ ప్రసంగాలను పోల్చి చూపిస్తా, మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే అంశాలని పోల్చి చూపిస్తా చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారినాయి. వీటి నుంచి దృష్టి మళ్లించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆంధ్రజ్యోతి బ్రేక్ చేసిన ఫార్మర్ హైకోర్టు న్యాయమూర్తి గారు, ప్రస్తుతం సుప్రీంకోర్టు జడ్జిగా కొనసాగుతున్న ఒక న్యాయమూర్తి గారికి వైసీపీ పార్టీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే టీటీడీ ఈవోగా ధర్మారెడ్డి గారు రెండు కోట్ల రూపాయలు ఖరీదు చేసే ఒక వజ్రాలు పొదిగిన వాచిని బహుమతిగా అందించే ప్రయత్నం చేశారు.
వజ్రాల వాచ్.
అది ఆయన తిరస్కరించి దాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు అన్న బ్రేక్ అయిన వార్త నూటికి నూరు పాళ్ళు జగ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని, వాళ్ళ నాయకులు ఎంచుకుంటున్న విధానాన్ని, న్యాయ వ్యవస్థని డబ్బు ద్వారా ప్రభావితం చేయాలి అనే ఆయన ఆలోచనని, ఆయన విధానాల్ని ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మార్చి, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి టీటీడీ ఎగ్జిక్యూటివ్ అధికారిగా ఉండి ఇవాళ శ్రీవారి సేవకి అంకితమై ఉండాల్సిన అధికారి ధర్మారెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత బలహీనతలని కాపాడటం కోసం, ఆయన మీద ఉన్న కేసుల నుంచి ఆయన కాపాడటం కోసం న్యాయ వ్యవస్థలో ఒక పవర్ బ్రోకర్ గా మారే ప్రయత్నం చేయటం, పిలవని పేరంటానికి అటెండ్ అయ్యి అక్కడ న్యాయమూర్తిని బహుమతుల ద్వారా కొనే ప్రయత్నం చేయటం, న్యాయ వ్యవస్థకి ఖరీదు కట్టే ప్రయత్నం చేయటం అనేది ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది. ఇటువంటి సందర్భంలో వాస్తవంగా ఇది న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాలని ఎత్తి చూపడం జరిగింది.
హ్మ్.
ఎందుకనంటే న్యాయమూర్తి గారు వారి ఇంటెగ్రిటీని వారు కాపాడుకుంటూ ఆ బహుమతిని తిరస్కరించారు.
అవును.
కానీ అదే అంశాన్ని న్యాయమూర్తి గారు సుప్రీంకోర్టు దృష్టికి ఎప్పుడో తీసుకెళ్లినా సుప్రీంకోర్టు కూడా ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి మీద లేదు ఈ బహుమతులు ఆఫర్ చేసిన వారి మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేయలేదు, దీని మీద విచారణ జరిపించే ప్రయత్నం చేయలేదు అని ఇవాళ ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో దీని నుంచి కూడా దృష్టి మరల్చాలి. అదే సందర్భంలో ఆయన పార్టీలో అంతర్గతంగా తలెత్తుతున్న సంక్షోభం, అభ్యర్థిత్వాల ఖరారు దగ్గర ఇప్పటికే ఆ పార్టీతోటి విభేదించి రఘురామకృష్ణరాజు గారు ప్రతిరోజు రచ్చబండ పెడుతూనే ఉన్నారు.
హ్మ్.
అదే సందర్భంలో కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ రాజీనామా చేశారు. బాలశౌరి గారు మచిలీపట్నం ఎంపీ వారు రాజీనామా చేశారు. లావు కృష్ణదేవరాయలు గారు వారు రాజీనామా చేశారు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఇప్పటికే రాజీనామా సమర్పించున్నారు. తర్వాత కాపు రామచంద్రారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి దండం పెడుతూ ఆయన ఇక సెలవు నాయనా అని చెప్పని వెళ్ళిపోవడం జరిగింది. జంగా కృష్ణమూర్తి గారు సామాజిక న్యాయం పాటించట్లేదు అని చెప్పని, పార్థసారథి గారు సామాజిక న్యాయం పాటించట్లేదు అని చెప్పని, ఎంఎస్ బాబు గారు, ఆర్థర్ గారు, ఎలిజా గారు, రక్షణ నిధి గారు లాంటి దళిత శాసనసభ్యులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో దళితులకు అవమానాలు ఎదురవుతున్నాయి అని చెప్పని ప్రస్తావిస్తున్న అంశాలు, వీటన్నిటి నేపథ్యంలో ప్రజల దృష్టికోణం నుంచి తన పార్టీ తాను తన నాయకత్వం పలసన అవుతున్న నేపథ్యంలో వీటి నుంచి కూడా దృష్టి మరించాలి. ఈ మరల్చడం కోసం ఎంచుకున్న విధానం ఏంటంటే అసత్య ప్రచారాలు.
హ్మ్.
nara lokesh తను హైదరాబాద్ లో ఉన్నాడు.
హ్మ్. అవును.
మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే తను నిన్న వైసీపీ పార్టీ నుంచి తన పార్టీలో జాయిన్ అవడానికి వచ్చిన వాళ్ళని కలవడం జరిగింది, వారిని పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. అదే సందర్భంలో ఈ రోజు కూడా రిపబ్లిక్ డే సందర్భంగా వారు జెండా వందనానికి హాజరు కావడం జరిగింది.
హ్మ్.
అంటే హైదరాబాద్ లో ఉన్న nara lokesh గారిని తను అమెరికా పర్యటనకు వెళ్ళినట్లు తెలుగుదేశం పార్టీకి నిధుల సమీకరణ కోసం అక్కడ అక్రమ పద్ధతులకు పాల్పడుతున్నట్టు, ఆ పాల్పడుతున్న విధానాల ద్వారా అవినీతికి పాల్పడినట్టు, అది ఇన్కమ్ ట్యాక్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల ఇంటర్వెన్షన్ తోటి అమెరికా అధికారులు అరెస్ట్ చేసి ఆయన జైల్లో పెట్టినట్టుగా అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారు.
అంటే ఇంత ఇంత వివరణ ఇస్తూ మనం కాదు, ఇంత వివరణ ఇస్తూ <laughs> ఇప్పుడు
ఎన్నాళ్ళు చేయగలుగుతారు ఇది?
ఎస్ రాజేష్ గారు, రాజేష్ గారు ఇంత వివరణ ఇస్తూ కూడా
ఎంతకాలం పట్టుద్ది క్రాస్ చెక్ చేసుకోవడానికి? లోకేష్ గారు హైదరాబాద్ లో ఉన్నారా, అమెరికాలో ఉన్నారా అనేది దాని హేతుబద్ధత నిర్ధారించుకోవడానికి ఎంత టైం పడుతుంది? ఇవాళ మీ డొల్లతనం బయటపడింది కదా, మీ వైఫల్యాన్ని మీరే బయట పెట్టుకున్నట్టయింది కదా. లోకేష్ గారు హైదరాబాద్ లో ఉన్నారు, మీరు చేస్తున్న ప్రచారం మొత్తం ఫేక్ అని తెలిపోయింది కదా. ఇవాళ మీరు ఎంచుకుంటున్న ఈ ఫేక్ ప్రచారాల వల్ల రేపు రోజున ఏదైనా మీరు నిజం ప్రచారం చేయాలనుకున్నా కూడా ప్రజలు మీ విశ్వసనీయతని శంకించే పరిస్థితి. మనం చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం నానా పులి కథ. ఒకసారి పులి వస్తుందని చెప్పని చెప్తే తండ్రి సీరియస్ గా తీసుకోవడం జరిగింది. రెండోసారి కూడా అలాగే చెప్తే, అంటే తండ్రిని ఆట పట్టించడానికి కొడుకు చేసిన చిలిపి ప్రయత్నాల వల్ల మూడోసారి నిజంగా పులి వచ్చిన రోజు ఆ తండ్రి అత పరిగణలోకి తీసుకోలేక ఆ కొడుకును కాపాడుకోలేకపోతాడు. ఇదే పరిస్థితి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ ఇటువంటి ఫేక్ ప్రచారాల పర్యవసానం వాళ్ళ సోషల్ మీడియా ద్వారా కానీ, వాళ్ళ అధికారిక పేపర్ ద్వారా కానీ, వాళ్ళ అధికారిక టీవీ ద్వారా కానీ ఏదైనా ఒక సమాచారాన్ని ప్రజలకు పంపిస్తే దాని విశ్వసనీయతని కూడా ప్రజలు ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితులు, వాళ్ళ క్రెడిబిలిటీ వాళ్లే లూజ్ చేసుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ ఫేక్ ప్రచారాల ప్రాతిపదికగా తన అధికారాన్ని నిలబెట్టుకున్నారో ఈ రోజు కూడా అదే ఫేక్ ప్రచారాల ప్రాతిపదికగానే మళ్ళీ అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలి అని చెప్పని ఆలోచిస్తున్నారు, ఆశిస్తున్నారు, ఆ దిశగా అడుగులేస్తున్నారు.
అవును
ప్రజలు ఎల్లకాలం మోసపోవటానికి సిద్ధంగా ఉండరు. ఎల్లకాలం మ్యానిపులేట్ చేయటం కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సాధ్యం కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు ఆయన చేసిన ప్రతి అసత్య ప్రచారాన్ని ప్రజలు నమ్మారు.
ఇప్పుడు
ఆనాటి ప్రభుత్వం మీద చేసిన ప్రతి ఆరోపణని ప్రజలు విశ్వసించారు. తన వ్యక్తిత్వానికి ఎలివేషన్ ఇస్తూ తన వ్యూహకర్తలు, తన సోషల్ మీడియా చేసిన ప్రతి ప్రచారాన్ని ప్రజలు నమ్మారు కాబట్టి ఆయన కూడా ఊహించినంతటి స్థాయి ఘన విజయానికి దక్కింది. కానీ వాళ్ళ పాలకుడుగా ఆయన ప్రజలకు చేసిన వాగ్దానాలు ఏ స్థాయిలో నెరవేర్చుకున్నాడు, ప్రజల జీవితాల మీద ఎంతటి బలమైన ముద్ర వేయగలిగాడు, ప్రజల జీవితాలని సా ఇవాళ ఆర్థికంగా, సామాజికంగా ఇవాళ వాళ్ళ జీవితాల్లో మెరుగైన ప్రమాణాలు నెలకొల్పగలిగారా లేదా అన్న ప్రాతిపదిక ప్రజలు నిర్ణయం తీసుకుంటారు తప్ప ఇప్పటికీ అసత్య ప్రచారాలతోటి, వ్యక్తిత్వ హనాలతోటి తన ప్రత్యర్థుల్ని పలచం చేయగలుగుతాను, తన రాజకీయ జీవితం, తన అధికారాన్ని సుస్థిరం చేసుకోగలనని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు భావించిన లేదు అంటే ఆయన మొదటి నుంచి కూడా ఏంటంటే ఒక విధానాన్ని ఎంచుకుంటారు. తనని తాను ఒక అమాయకుడుగాను, తనను తాను ఒక స్వాతిముత్యం, తన ఒక ఆణిముత్యంగాను ప్రజలు చిత్రీకరిస్తా ప్రత్యర్థులను మొత్తాన్ని కూడా తన మీద దాడికి సంకల్పిస్తున్న తోడేళ్ల గుంపుతోటి, దుష్ట చతుష్టయంతో పోలుస్తూ ఉంటారు. తనను తాను ఒక అమాయకుడిగా చిత్రీకరించారు చిత్రీకరించుకుంటా ఉంటాడు. నాకు మీరే రక్షణగా ఉండాలి, నాకు మీడియా సంస్థలు లేవు, నాకు నా స్టార్ క్యాంపెయినర్ల బలం లేదు, నేను మిమ్మల్నే నమ్ముకున్నా అని చెప్పని ప్రజల ముందు ఒక భేద ఏడుపులు ఏడుస్తూ ఉంటాడు ఆయన. కానీ ఇవాళ ప్రజలు ఇవన్నీ విశ్వసించడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే అవన్నీ అసత్య ప్రచారాలు అని చెప్పని ప్రజలు గ్రహించేశారు. ఇవాళ ప్రజలు రియలైజ్ అయ్యి ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఇటువంటి యుక్తులు కుయుక్తులు ఎల్లకాలం పారటానికి పారించడానికి కూడా ప్రజలు సిద్ధంగా లేరనేది వాస్తవం.